అందరికీ నమస్కారం. నా పేరు లలితబాబు. నేను తెనాలిలో ఎస్జిటిగా పనిచేస్తున్నాను. రెండు వేల పద్దెనిమిది డిఎస్సి ద్వారా నేను నియమించబడ్డాను. మీ అందరికీ ఈ MS Tutorials ద్వారా తెలుగుకు సంబంధించినటువంటి ప్రతి అంశాన్ని మీతో వివర వివరంగా తెలియజేయడం కోసం నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు మనం ఎస్జిటి ఎస్ఏ తెలుగు సిలబస్ విశ్లేషణ, టెట్ డిఎస్సికి సంబంధించినటువంటి తెలుగు సిలబస్ని ఏ విధంగా ఉంటుంది, మనం దాన్ని ఎలా అచీవ్ చేయవచ్చో ఈరోజు కొంచెం చూద్దాం. ఈ ఈ తెలుగు సిలబస్లో ముఖ్యంగా నాలుగు అంశాలు ఇవ్వడం జరిగింది. ఆ నాలుగు అంశాలు ఏమిటంటే పఠనావగాహన, మొదటిది పఠనావగాహన, రెండవది తెలుగు వాచకాలు, మూడవది పదజాలం, నాలుగో అంశం భాషాంశాలు. ఈ నాలుగు అంశాల నుంచి మనకి టెట్లో ముప్పై మార్కులు వస్తుంటే ఈ యొక్క ఈ నాలుగు అంశాల నుంచే కేవలం ఇరవై నాలుగు మార్కులు దీనికి రావడం జరుగుతుంది. మిగతా ఆరు మార్కులు ఎక్కడి నుంచి వస్తాయంటే మెథడాలజీకి ఆరు మార్కులు ఇవ్వడం జరిగింది. సరే, ఈ కంటెంట్ మొత్తం ఈ నాలుగు అంశాలు ఎక్కడి నుంచి ఇస్తున్నారు అంటే మన అకాడమీ పుస్తకాలైనటువంటి మూడు ఎనిమిది తరగతుల నుంచి ఇవన్నీ ఇవ్వడం జరుగుతుంది. వీటి కోసం మనం ఏదో మెటీరియల్ మెటీరియల్ ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. మన టెక్స్ట్ బుక్లు మనం తెచ్చుకొని ప్రిపేర్ అయితే సరిపోతుంది. సరే, వీటి గురించి ఈ నాలుగు అంశాల్లో ఉన్నటువంటి అంతర్గత అంశాలను తెలుసుకోవడం ద్వారా మనం వీటిని ముందుకు వెళ్దాం. పఠన అవగాహన, అపరిచిత పద్యం, అపరిచిత గద్యం. ఈ అపరిచిత పద్యం, అపరిచిత గద్యం అంటే ఏదైనా ఒక పద్యం కానీ ఏదైనా ఒక గద్యం కానీ ఒక ప్యాసేజ్ ఇచ్చి మిమ్మల్ని ఆన్సర్ చేయమంటారు. వీటికి కనీసం నాలుగు మార్కులు రావచ్చు. ఎలా అంటే గత గత ప్రశ్నాపత్రాలను మేము చూడడం ద్వారా మాకు తెలిసిన అంశం ఏంటంటే కనీసం నాలుగు మార్కులు వీటి నుంచి ఇవ్వడం జరుగుతుంది. ఇక రెండో అంశమైనటువంటి తెలుగు వాచకాలు. ఈ తెలుగు వాచకాల నుంచి కనీసం రెండు మార్కులు ఇవ్వడం జరుగుతుంది. వాటిలో కవి పరిచయాలు, విశేషాంశాలు, ఉద్దేశాలు, ఇతివృత్తాలు, ప్రక్రియలు ఇస్తున్నారు. ఇక మూడో అంశం పదజాలం. ఈ పదజాలం ద్వారా మనం ఎక్కువ మార్కుల్ని తెలుగులో రాబట్టుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. అవేమేమి ఇందులో ఏ అంశాలు ఇచ్చాడంటే అర్థాలు, నానార్థాలు, పర్యాయ పదాలు, ప్రకృతి వికృతులు, జాతీయాలు, పొడుపు కథలు, సామెతలు, మాండలిక పదాలు, వ్యుత్పత్తి అర్థాలు. వీటిలో కూడా ముఖ్యంగా ఈ అర్థాలు, నానార్థాలు, పర్యాయ పదాలు, ప్రకృతులు వికృతులు వంటి వాటి నుంచి తప్పనిసరిగా ప్రతి ప్రశ్నాపత్రంలో ప్రశ్నలు రావడానికి అవకాశం ఉంది. ఇక ఈ కింది విషయాలైనటువంటి జాతీయాలు, పొడుపు కథలు, సామెతల నుంచి అయితే కొన్ని కొన్ని సెలెక్టెడ్ పేపర్స్లో మాత్రం ఇవ్వడం జరుగుతుంది. ఇవి కూడా మనం చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది, ఎందుకంటే ప్రతి మార్కు మనకు అవసరమే.
ఇక నాలుగో అంశమైనటువంటి భాషాంశాలు చాలా ఇంపార్టెంట్. మన తెలుగు గ్రా ఇదే దీన్నే మన గ్రామర్ అంటాం. ఈ తెలుగు గ్రామర్ నుంచే ఎక్కువ మార్కులు మనకి ప్రశ్నలు ప్రశ్నలుగా ఇవ్వడం జరుగుతుంది. వాటిలో మొదటిది వర్ణమాల విభాగాలు. ఈ వర్ణమాల విభాగాలు అంటే ఆలు నేర్చుకోవడం అంతేనా అనుకుంటాం, కానీ వీటిలో కూడా కొన్ని విభాగాలు ఉన్నాయి. అచ్చులు, అల్లులు, మళ్ళీ అల్లుల్లో కూడా విభాగాలు ఉన్నాయి. అల్లుల్లో విభాగాలు వచ్చేసరికి అంతస్తాలు, స్పర్శాలు, పరుషాలు, సరులాలు, ఊష్మాలు, ఇలాంటి చాలా విభాగాలు దీంట్లో ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా వీటి నుంచి ప్రశ్నను అడిగే అవకాశం చాలా వరకు ఉంది. ఇక రెండో అంశమైనటువంటి వర్ణోత్పత్తి స్థానాలు, కంట్యాలు, తాళవ్యాలు, దంత్యాలు, ఓష్ట్యాలు, ఇవి మన అక్షరాలు మన యొక్క ఎక్కడి నుంచి పుడుతున్నాయి, మన శరీరంలోని మన శరీర భాగాల నుంచి ఎక్కడి నుంచి ఉద్భవిస్తున్నాయని తెలియ తెలియజేసేది ఈ వర్ణోత్పత్తి స్థానాలు. వీటి నుంచి తప్పనిసరిగా ఒక బిట్టు మనకు రావడం జరుగుతుంది. ఇక మన ఈ భాషాంశాల్లో భాగంగా సందులు. ఇక భాషాంశాల్లో ముఖ్యమైన అంశాల్లో మరొకటి సందులు. అత్వ, ఇత్వ, ఉత్వ, ఎడాగమ, సరళాదేశ, గసడదావాదేశ, ఆమ్రేడిత, లులన ఇలాంటి తెలుగు సందులన్నీ మన సిలబస్లో ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా సందుల నుంచి అడుగుతారు కాబట్టి మనం వీటి మీద ఎక్కువ శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంది. ఇక సంస్కృత సందులైనటువంటి సవర్ణ, గుణసంధి, యనాదేశ సంధి, వృద్ధి సంధులు కూడా మనం చూడాల్సిన అవసరం ఉంది. ఇక ఈ భాషాంశాల్లోని మరొక అంశం సమాసాలు. ఈ సమాసాల గురించి ప్రశ్నలు ఎలా అడుగుతారంటే, ఒక వాక్యం ఇచ్చి దాని యొక్క విగ్రహ వాక్యం కనుగొనండి, లేదా ఒక విగ్రహ వాక్యం ఇచ్చి దాన్ని దాని యొక్క సమాసాన్ని అడిగే అవకాశాలు ఉన్నాయి. ఇక నెక్స్ట్ సంధ సం ఛందస్సు. ఈ ఛందస్సులో గురులఘువులు గుర్తించడం, చంపకమాల, ఉత్పలమాల, శార్దూలం వంటి పద్య లక్షణాలు మనం కనుగొనవలసి ఉంటుంది. నెక్స్ట్ అలంకారాలు. అలంకారం నుంచి తప్పనిసరిగా బిట్టు వస్తుంది. మనం ఉపమాన, ఉపమేయ, రూపకలంకారాలు, వీటి యొక్క భేదాలు, పారిజ పారిభాషిక పదాలన్నింటినీ తప్పనిసరిగా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇక వాక్యాలు రకాలు మరొక అంశం. ఈ వాక్యాలు రకాల్లో శత్రార్థక వాక్యాలు, అప్యార్థక వాక్యాలు, ఛేదార్థక, వ్యతిరేక, ప్రశ్న ప్రశ్నార్థక వాక్యాలు ఇలాంటివి ఉంటాయి. వీటిని అంతేకాకుండా ఇక సామాన్య, సంశ్లిష్ట, సంశ్లేష వాక్యాలని మూడు రకాలు ఉంటాయి. వాటిని ఒకదాని నుంచి ఒకదాంట్లోకి ఎలా మార్చాలి అనే అంశాలు ఇవ్వడం జరుగుతుంది. ఇక ఇంకొక అంశం క్రియలు రకాలు. ఈ క్రియలు రకాల్లో మనం అసమాపక, సమాపక క్రియలను ఎలా వాడాలి, అనేది ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్, ఇంతవరకు ఇరవై నాలుగు మార్కులకి మన తెలుగు కంటెంట్ని ఇవ్వడం జరుగుతుంది. మిగిలిన ఆరు మార్కులు ఎక్కడి నుంచి ఇస్తారంటే మెథడాలజీకి ఆరు మార్కులు కేటాయించడం జరిగింది. వాటిలో కూడా ఆరు అంశాలు ఉంటాయి. మనం తదుపరి తరగతుల్లో వాటి గురించి నేను వివరంగా మీకు వివరిస్తాను. మీకు ఎటువంటి సలహాలు ఇక ఏదైనా వివరాలు కావాల్సి వస్తే మా యొక్క గ్రూప్ యొక్క లింక్ని డిస్క్రిప్షన్ డిస్క్రిప్షన్లో కింద ఇవ్వడం జరుగుతుంది. తప్పనిసరిగా మీరు దాంట్లో యాడ్ అవ్వండి. మీరు నా క్లాసులు వినే ముందు మీరు నన్ను ఫాలో అవ్వడానికి కూడా మీరు academic text academic text books ముందు పెట్టుకొని చూడవలసిందిగా కోరుచున్నాము. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆదరించండి.